టికెట్ కూడా మొండి చేయి చూపించారు. ఎవరైతే రంగా గారి పేరుందో ఆయన పేరు, ఆయన ఇంటి పేరు వాడుకుని వారిని బస్టు పట్టించొద్దు. ఎందుకంటే కాపు కులస్తులు అమితంగా ప్రేమించే వ్యక్తి వంగవీటి మోహన్ రంగా గారు. అదే అభిమానం, ఆ స్థాయిలో అభిమానం కూడా ఈ రోజున పవన్ కళ్యాణ్ గారి మీద కాపు సోదరులందరికీ కూడా ఉంది. అలాంటి దాన్ని మీరు పాడు చేసి కాపులకి ఏదో చేద్దాము, కాపులను ఏదో ఉద్దేశపూర్వకంగా విడదీద్దామని అనుకుంటే మాత్రం ఇక్కడ ఎవడో నమ్మే ప్రసక్తి లేదు. ఎందుకంటే మా అందరికీ కూడా రంగా గారు అంటే అపారమైన గౌరవం ఉంది, అపారమైనటువంటి వారి పట్ల ప్రేమ అభిమానం ఉంది. వారి కోసం కాపు యువతంతా కూడా చొక్కాలు దించుకుని పరిగెత్తే రోజులు ఇప్పటికీ కూడా పోలేదు. ఆయన ఒక కాపు కులానికే కాదు, బీసీలకి, బడుగు బలహీన వర్గాలకు కూడా రంగా గారు మంచి ఎంతో ప్రేమతో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ఆ రోజు అన్ని కులాలకే కూడా అండగా ఉన్నటువంటి ఆ యొక్క రంగా గారి పేరుని దయచేసి మీరు చెడగొట్టొద్దని మిమ్మల్ని మరొకసారి హెచ్చరిస్తున్నాం. అలాగే చూస్తే మీకు పరిపాటిగా మారిపోయింది. పవన్ కళ్యాణ్ గారి జోలికి వస్తే మాత్రం మరొకసారి హెచ్చరిస్తున్నాం మీకు, పవన్ కళ్యాణ్ గారి జోలికి రావద్దని చెప్పి హెచ్చరిస్తున్నాం. పవన్ కళ్యాణ్ గారి జోలికి వస్తే ఆంధ్రలో గతంలో ఏం జరిగిందో మరొకసారి మీరు ఆలోచించండి. గతంలో పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేశారు, ఆయన వ్యక్తిగతంగా దూషించారు, ఆయన వ్యక్తిగతంగా మీరు మాట్లాడారు. మాట్లాడినప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలు మీకు బుద్ధి చెప్పారు. 100% స్ట్రైక్ రేట్ తో గెలిచిన ఏకైక నాయకుడు మా పవన్ కళ్యాణ్ గారు అనే విషయం మీరు మర్చిపోవద్దని చెప్పి మరొకసారి గుర్తు చేస్తున్నాం. ఎవరు వచ్చినా సరే జన సైనికులు, వీర మహిళలు కూడా చాలా సీరియస్ గా తీసుకుంటారు. ఇప్పటికైనా సరే మీ ఆలోచన, మీ ధోరణిని మార్చుకోండి. మార్చుకుని మంచి ప్రభుత్వానికి సహకరించండి. ప్రతిపక్షం లేని నాయకులు మీరు. మీరు కేవలం ప్రతిపక్షం కూడా లేదు, మీ పార్టీకి ప్రతిపక్షమే లేదు. మీ జగన్మోహన్ రెడ్డి ఎక్కడుంటాడండి? ఎప్పుడైనా బయటకు వచ్చి పరామర్శించాడా? కనీసం మీ యొక్క జగన్మోహన్ రెడ్డి కారు కింద మీ కార్యకర్తను ఎక్కించేసినప్పుడు మీరందరూ ఏమైపోయారని ప్రశ్నిస్తున్నాను నేను. ఒక్కసారి అక్కడ గంగాళం తీర్థంలో చూస్తే రప్ప రప్ప ఎంతమందిని నరికేస్తారండి మీరు? ఎంతమందిని నరుకుతారు? ఇంకా విధ్వంసం ఏంటి? మా యొక్క మంచితనం, మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి మంచితనం, మా ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి మంచితనం, లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉండాలి. ఎక్కడ ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకూడదు, ఎక్కడ ఎలాంటి గొడవలు జరగకూడదు. ప్రశాంతమైనటువంటి ఆంధ్రప్రదేశ్ చూడాలి, ఆంధ్రులందరూ కూడా ప్రశాంతంగా ఉండాలి, సంతోషంగా ఉండాలని చేస్తున్న ప్రయత్నంలో శాంతి భద్రతలన్నీ కూడా పూర్తిగా కంట్రోల్లో పెట్టుకుని మంచి ప్రభుత్వాన్ని ప్రజలు అనుభవిస్తుంటే ఇప్పటికే మీరు విధ్వంసం చేయాలని చూస్తున్నారు. కేవలం పవన్ కళ్యాణ్ గారి వల్లే వైసీపీ పార్టీ ఓడిపోయింది. జగన్ ఆ రోజు చెప్పారు, నిన్న అధః పాతాళానికి తొక్కుతాను జగన్, నీ పార్టీని ఓడిస్తాను, ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం నిలబెడతానని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పారు.